ముందుగా రైతులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం స్టాక్ ఏ విధంగా వచ్చింది, అలాగే ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా స్టాక్ చూసుకుంటే అన్న కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. అన్న అయితే తొంభై ఏడు వేల ఆరు వందలు అయితే చెప్పాడన్న స్టాకు. ఇంకా కొన్ని కౌంటింగ్ ఉంటాయి, కొన్ని కౌంటింగ్ చేయని ఉంటాయి కాబట్టి ఇవన్నీ చూసుకునేనా తొంభై ఐదు వేల నుంచి తొంభై ఎనిమిది వేల లోపల ఉంటుంది నా దిగుమతి అయితే ఇప్పటి వరకు అయితే. అన్న అయితే తొంభై ఏడు వేల ఆరు వందలు స్టాక్ వచ్చింది మొత్తం అనంతపూర్కి అన్నాడు. మొత్తం తొంభై ఐదు వేల నుంచి తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది వేల లోపలే ఉంది నా స్టాక్ అయితే. ఇక ధరలు చూసుకుంటేనా ఈ పొడికాయలు ఇవన్నీ డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పొడికాయలు పలుకుతున్నాయి. బాగుండేటివి లైన్ కాయలు బాగుండేటివి, ఎక్కువ డ్యామేజ్ లేకుండా బాగుండే పొడికాయలు డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియం రకాలు అయితే పలుకుతున్నాయంట. ఇక క్లాసులు నెంబర్ వన్ ఐటాలు టాప్ అండ్ టాప్లు చూసుకుంటేనా మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఇప్పటి వరకు ధరలు పలికాయంట. ఇంకా నా ఏమన్నా ఉంటే నెక్స్ట్ ఇంకా జరుగుతుందినా, ఇంకా అయిపోలేదు, ఇంకా యాక్షన్ జరుగుతుంది. ఇంకా ఏమన్నా ధరలు పెరిగితే తగ్గినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఇవన్నీ పుంగనూరు ఇవన్నీ పెడతాను కదా, ఆ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వరకు అయితే సూపర్ టాప్లో అన్ని క్లాస్ కాయలు అన్నీ మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయన. యావరేజ్గా పడుతున్న రేట్లు అన్నీ ఎక్కువ చూసుకుంటేనా రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై నాలుగు వందలు ఎక్కువ యావరేజ్లో ఎక్కువ పడుతున్న రేట్లు అన్నీ రెండు యాభై నుంచి నాలుగు వందలు నాలుగు యాభై లోపల అయితే ఎక్కువ పడుతున్నాయంట. ఏంది నా సమాచారం అంటే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you all.